శ్రీ హజరత్ సమన్వయంతో పనిచేసి విజయవంతం చేయాలని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు. బారాషాహిద్ దర్గా రొట్టెల పండుగ ఉత్సవ కమిటీ సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమం ఆదివారం రాత్రి జరిగింది. మంత్రులకు కమిటీ సభ్యులు స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి రామనారాయణ రెడ్డి, నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే కాకర్ల సురేష్ తదితరులు పాల్గొన్నారు.
షాహీద్ దర్గా ఈ రొట్టెల పండుగకి ఈ కమిటీ పరంగా కమిటీ వాళ్ళందరికీ నా యొక్క శుభాకాంక్షలు. చాలా సంతోషం మీ అందరితో ఇప్పుడు ఇక్కడ ఉండటం. ఎందుకంటే 2014 నుంచి 19 దాకా నేను ఈ రాష్ట్రంలో మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నాను. ఆ రోజు 2000
రొట్టెల పండుగ అనేటువంటిది దశాబ్దాలుగా చూస్తూ ఉన్నాం. నేను మొట్టమొదటి వచ్చేటప్పుడు చాలా చిన్న గ్యాదరింగ్ ఉండేది. ఒకరోజు.
ప్రమాణ స్వీకారం ఉంటుందన్నా, ఒక కమిటీ ఫామ్ చేస్తున్నాం, మీరు తప్పకుండా రావాలన్న. నాకు అజీజ్ గారు కూడా ముందే చెప్పున్నాడు. కానీ 4 గంటలు చెప్పిన తర్వాత మేము ఈరోజు.